యాదాద్రి భువనగిరి జిల్లాలో వెలిసిన స్వర్ణ గిరి శ్రీ వేంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రారంభమై వంద రోజులు పూర్తయిందని ధర్మకర్త మానేపల్లి రామారావు అన్నారు. భక్తులు చాలామంది స్వామివారి దర్శనానికి వస్తున్నారని, దీంతో మా బాధ్యత రెట్టింపు అయ్యిందన్నారు. భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆలయ ప్రధాన అర్చకులు శ్రవంతో కలిసి ఆయన మాట్లాడారు. స్వామివారికి నిత్యం పదహారు రకాల సేవలు అందుతున్నాయన్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ దేశాల నుంచి కూడా భక్తులు వస్తున్నారని తెలిపారు. భక్తులకు ఆర్జిత సేవలు ఆన్లైన్లో కూడా లభిస్తున్నాయని చెప్పారు.
వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఈ ప్రయాణంలో మరి ఉన్నతంగా ఉన్నతమైనటువంటి ఆ సదుపాయాలను కానీ సౌకర్యాలను కానీ మరి భక్తులకు అందించాలనేటువంటి అటువంటి ఆశయంతో మరి ఈ ప్రయాణం సాగింది.
దీంట్లో వచ్చిన ఒక రూపాయి కానీ ఏదైనా కూడా భక్తుల సదుపాయాల గురించి, దేవాలయ వైభవం గురించి ఖర్చు పెట్టాలనేది. నేను ఆలయ ధర్మకర్తగా ఉన్నది ఎందుకంటే ఇక్కడ ఒక వ్యవస్థ నిర్మించాలని, ఒక పద్ధతులు నిర్మించాలని. ఈ స్థానంలో రేపు నేనున్నా ఇంకెవరున్నా కూడా ఆ సిస్టమ్ అనేది అనుసరిస్తే ఈ దేవాలయం అనేటువంటిది ఉన్నటువంటి డబ్బు ఏదైతే ఉందో ఆ భక్తుల డబ్బు భక్తులకే చెందాలి, ఆ దేవాలయానికి క్షేత్రానికి మాత్రమే చెందాలనేటువంటి ఉద్దేశంతో ఒక సిస్టమ్ అనేది నిర్మాణం చేయడం జరిగింది. దాని గురించి తాపత్రయం.
ప్రతిష్ట రోజున కూడా మన దేవాలయంలో భక్తులు సాధారణంగా కనిపించారు. కానీ యంత్రస్థాపన జరిగి ఎప్పుడైతే భగవంతుడి యొక్క దర్శనం భక్తులకి ఇచ్చామో ఆ రోజు నుంచి వేలల్లో లక్షలలో భక్తులు ఇక్కడ స్వామిని దర్శనం చేసుకుంటూ స్వామివారి యొక్క దర్శనం కోసం వేచి ఉండడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా అన్నదానంలో సుమారుగా మనం ఇక్కడ దేవాలయానికి సంబంధించినటువంటి స్వర్ణగిరి నిత్య అన్నదానంలో సుమారుగా ఐదు వేల మంది దాకా కూడా అన్నప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నారు స్వామివారి యొక్క నిత్య అన్నదానాలు. అంత విశేష వైవిధ్యభరితమైనటువంటి మన క్షేత్రంలో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరగడం మనము మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం.